హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? సో ఇవాళ నేను చికెన్ చుక్కకూర చేస్తున్నానండి. చికెన్ తోటి చుక్కకూర చాలా మంచిది హెల్త్కి, చాలా బాగుంటుంది, ఐరన్, కాల్షియము. ఇలా మీ పిల్లలు ఆకుకూరలు తినకపోతే మాత్రం ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దీనికోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. కావాల్సినవి చూపిస్తాను చూడండి. రెండు కట్టలు చుక్కకూర తీసుకున్నాను అనమాట. చుక్కకూర చాలా మంచిది, పుల్ల పుల్లగా ఉంటుంది మంచిగా, వేరే ఆకుకూరతో కంటే. గోంగూర కానీ చుక్కకూర కానీ ఏదైనా చేసి పెట్టండి పిల్లలకి, బాగుంటుంది. రెండు కట్టలు చుక్కకూర తీసుకున్నానండి హాఫ్ కేజీ చికెన్కి. సరిపడా ఆయిల్ అనమాట, నూనె, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారము. వెలిగించుకుని ఇది కడాయి పెట్టుకున్నానండి. ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. దీంట్లో ప్యాన్ పెట్టుకున్న తర్వాత దీంట్లో నూనె వేసుకుందాము. ఆయిల్ వేడైపోయింది, చికెన్ వేసుకుందాము. ఆనియన్ వేసుకుంటారు కానీ నేను వేసుకోను, నాకు కొన్నిట్లో నచ్చదనమాట. మీరు కావాలంటే ఆనియన్స్ వేసుకోవచ్చండి, నేనైతే వేసుకోను ఆకుకూరలు వేసినప్పుడు, గోంగూర చికెన్ కానీ ఇలా చేసినప్పుడు. ఇది కొంచెం మగ్గనిద్దాము మూత పెట్టేసి.
మూత తీసి ఇప్పుడు ఆకుకూర వేసుకుందామండి. ఆకుకూర వేస్తాను. చక్కగా ఇది మగ్గింది. ఆకుకూర వేసి మగ్గించుకోవాలి. దీంతో పాటు చుక్కకూరతో పాటు పచ్చిమిరపకాయలు వేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా మంచిగా మెత్తగా ఉడికేదాకా మూత పెట్టి మగ్గించాలి. అప్పుడు మంచిగా దానికి పొడ ముక్కకి పడుతుంది. ఇలా మంచిగా కలిపెట్టుకోవాలి. ఇది నాన్ స్టిక్ది ప్యాన్లో చేస్తున్నా అండి నేను. కడాయి పాడైపోయే కడాయిలు తీసుకోలేదు ఇంకా నేను. సో దానికోసమని ప్యాన్లో చేస్తున్నా. సో కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట ఇది. చూసారా, మెత్తగా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు మిగతావి వేసుకుందాము. దీంట్లో ఉప్పు, పసుపు అవన్నీ, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది మనం టేస్ట్కి సరిపోను, మీకు ఎంత అయితే అంత తీసుకోండి, టేస్ట్కి సరిపోను. నేనైతే కొలతలు కొలతలతోటి తీసి పెట్టాను అనమాట ఇందాకడ. ఒక టూ స్పూన్స్ టేబుల్ స్పూన్స్ ఉంటుంది కదా, దాని కొలతలు అనమాట. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక టూ స్పూన్స్ కారము, టూ స్పూన్స్ ఉప్పు, అలా హాఫ్ కేజీకి అంటే మనం రెగ్యులర్గా మనం టేస్ట్కి సరిపడేలాగా ఎలా తీసుకుంటామో అలా తీసి పెట్టుకున్నాను అనమాట నేను. మూత పెట్టేసి కొంచెం సేపు ఉడకనిద్దాం, మగ్గనిద్దాము. ఇది చూడండి చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లో ఒకసారి కలుపుకుని మంచిగా కారం వేసుకుని కొంచెం తగిన నీళ్ళు పోసుకుంటే సరిపోద్ది.
ఇలా మాత్రం ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడు చేసుకుందామా అని వెయిట్ చేస్తా ఉంటారు మీ ఇంట్లో పిల్లలు గానీ, మీరు గానీ. చాలా టేస్ట్ బాగా కుదిరిద్దనమాట. ఇది చాలా పుల్ల పుల్లగా ఉంటది మంచిగా చక్కగా. కారం వేస్తున్నానండి. కారం వేసి తిప్పుకొని కొంచెం దీనికి సరిపోని వాటర్ వేసుకోవచ్చు. అంటే గ్రేవీ చక్కగా ముక్కకు పట్టిద్దనమాట. చాలా అంటే చాలా బావుంటదండి టేస్ట్ మాత్రం. మెత్తగా ఉడికిద్ది.
కొంచెం వాటర్ ఇవ్వండి.
చక్కగా ఉడికించుకోవాలి. ఇలా. ఇది నాన్ స్టిక్‌లో చేసుకోవడం వల్ల ఏంటంటే అడుగంటకుండా చక్కగా ఆయిల్ కూడా తక్కువ పట్టిద్ది. దానివల్ల నేను ఇవి యూజ్ చేస్తాననమాట. ఇలాంటివి రెండు మూడు కడాయిలు తీసుకున్నాను. అవి నాన్ స్టిక్ పోవడం వల్ల తీసేసా. ఇది నేను ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసానండి. చూడండి, మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకుని
ఉమ్.
మళ్ళీ మగ్గనిచ్చేసుకోవాలి అంతే. కొత్తిమీర వేస్తున్నాను.
పర్లేదు పర్లేదు.
కొత్తిమీర వేసి కొంచెం ఒకసారి కలిపేసి అలా అబ్బా! ఎంత బాగా స్మెల్ వస్తుందంటే చాలా అంటే చాలా బాగా స్మెల్ వస్తుంది. ఆకలికి అస్సలు ఉండలేకపోతున్నాం అనమాట. <chuckles> ఇలాంటివి నాన్ వెజ్ ఐటెమ్స్ వండేటప్పుడు మాత్రం ఇట్లా వెయిట్ చేస్తా ఉంటాం అనమాట. ఎంత తొందరగా అయిపోతదా అని. మీలో ఎంతమంది వెయిట్ చేస్తా ఉంటారు చెప్పండి మీ ఇంట్లో వండుతా ఉంటే. సో, మూత పెట్టేసి జస్ట్ ఒక టూ మినిట్స్ అది కొత్తిమీర అంతా పట్టేదాకా ముక్కకి స చక్కగా ఇది నూనె పైకి తేలుతుందండి చూడండి. చాలా బాగా మంచిగా బాయిల్డ్ అయిపోయింది. ఉడికింది మంచిగా. ఇంగ తీసుకొని తినడమేనిగ. నేను మాత్రం వెయిట్ చేస్తున్నా. ఆకలైపోతుంది బాగా. ఇది చూడండి చక్కగా. ఇది మా ఫోర్ మెంబర్స్‌కి సరిపోద్దండి. మా పిల్లలకి, నాకు, మా హస్బెండ్‌కి. చక్కగా.
మీరు నా మీద ఇంత నమ్మకం పెట్టుకున్నారంటే దాన్ని నేను పాడు చేసుకోలేను.
చక్కగా వడ్డిచ్చేసాను. ఇంక అందరు రెడీగా ఉన్నారనమాట.
నేను మీకు విషయం అడగాలి.
వేడి వేడిగా వెయిట్ చేస్తా ఉన్నారు.
అంత పెద్ద తప్పేం చేసావు బాబు?
అసలు తింటుంటే మాత్రం అసల మళ్ళీ రేపే చేసుకుందాం అన్నట్టు ఉంటది గానీ, కొంచెం టైం తీసుకోవాలండి.
కొన్ని డ్యామేజ్ల వల్ల కొంతమంది ఇమేజ్లు పోతున్నాయండి.
ఆ! టేస్ట్ చేసి చెప్తా ఎలా ఉందో.